T S double నైన్కి స్వాగతం. మల్కాజిరి సంక్రాంతి పండుగ సందర్భంగా పోలీసుల విజ్ఞప్తి. సంక్రాంతి పండుగను పురస్కరించుకొని మల్కాజిరి పోలీస్ స్టేషన్ పరిధిలో నివసిస్తున్న ప్రజలు పండుగకు తమ స్వగ్రామాలకు వెళ్లే సందర్భంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై మల్కాజిరి పోలీసులు మీడియాకు సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మల్కాజిరి పోలీస్ ప్రజలు ఉద్దేశించి మాట్లాడుతూ, సంక్రాంతి పండుగ సందర్భంగా గాలిపటాలు ఎగురవేసేటప్పుడు నిషేధిత చైనా మాంజాను ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపయోగించకూడదని సూచించారు. చైనా మాంజా వల్ల ప్రజలకు మాత్రమే కాకుండా ప్రజ ప్రజల ప్రాణాలకు కూడా తీవ్రమైన ప్రమాదం ఏర్పడుతుందని తెలిపారు. నిషేధిత మాంజాను ఎవరు తయారు చేస్తున్నా, అమ్ముతున్నా లేదా వినియోగిస్తున్నారనే సమాచారం తెలిసినా వెంటనే సమీప పోలీస్ స్టేషన్కు సమాచారం ఇవ్వాలని ప్రజలను కోరారు. అలాగే పండుగ సందర్భంగా ఊర్లకు వెళ్లే వారు తగిన భద్రతా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. తమ ఇంటిని తాళం వేసి వెళ్లే ముందు పొరుగు వారికి లేదా స్థానిక పోలీసులకు సమాచారం ఇవ్వడం ద్వారా దొంగతనాలను నివారించవచ్చని తెలిపారు. దూర ప్రయాణాలు చేసే వాహనదారులు మద్యం సేవించి వాహనాలు నడపరాదని, ద్విచక్ర వాహనాలపై ప్రయాణించే వారు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, ఇద్దరికి మించి ప్రయాణించకూడదని పోలీసులు విజ్ఞప్తి చేశారు. ఈ మీ కుటుంబాలను, వారి భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని రవాణా శాఖ నిబంధనలను ఖచ్చితంగా పాటించాలని సూచించారు.
శాఖ తరఫున ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి పండుగ అనేది తెలుగు రాష్ట్రాల్లో అత్యంత ముఖ్యమైన పండుగ.
నాకేం కాదు.
ఈ పండుగ సందర్భంగా ప్రజలు భారీ ఎత్తున నగ మహానగరమైన హైదరాబాద్ నుంచి వారి వారి గ్రామాలకు, పట్టణాలకు మరియు ఇతర రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్ కానీ మే మరో ఇతర రాష్ట్రాలకు తరలిపోవడం జరుగుతుంది.
రెండు కర్రీలు రెండు కర్రీలు ఐడెంటిటీ
ఈ క్రమంలో ప్రజలందరికీ మా పోలీస్ శాఖ తరఫున సూచన, మద్యం సేవించి ఎట్టి పరిస్థితుల్లో మీ వాహనాలను నడపకండి, మీ కుటుంబాలను ప్రమాదంలోకి తోల్చకండి,
పప్పును సాంబార్. రెడీ ఆ బ్యాగ్ నలభై నిమిషాల్లో ఒక శివ చెప్పిండు, ఒక ఆయన వస్తాడు. ఆయన రాగానే మీరు
పాటించండి. గాలిప ఈ గాలిపటాలను అత్యంత ఎగరవేతలో నిషేధిత చైనా మాంజను ఎట్టి పరిస్థితుల్లో వాడకండి. ఎవరైనా వాడినట్టు మీకు సమాచారం అందినా, లేదు ఎవరైనా అమ్ముతున్నట్టు దానికి సంబంధించిన సమాచారం మీకు అందినా దాన్ని మీ సమీప పోలీస్ స్టేషన్ కానీ, police station police control room కానీ one double zero one one టూకు సమాచారం ఇవ్వండి.
ఈ శివ ఒక పర్సన్ దొరికిండు, ఆ పర్సన్ almost నలభై నిమిషాలు వస్తాడు. నలభై నిమిషాలు వస్తే ఆయన మిమ్మల్ని పికప్ చేసుకొని సతీష్ ఫోన్ నెంబర్ ఇస్తాడు.
ఇమీడియట్గా పోలీసు దానిపైన చర్య తీసుకోవడం అనేది జరుగుతుంది.
సతీష్ ఎక్కడ రమ్మంటే ఆడికి పోయి సతీష్కి హ్యాండ్ ఓవర్ చేస్తాడు.
మీ మీ ప్రాంతాల్లో ఎవరైనా అనుమానిత వ్యక్తులు సంచరించడాన్ని కలి అబ్జర్వ్ చేసినా సరే సమీప పోలీస్ స్టేషన్ కానీ పోలీస్ కంట్రోల్ రూమ్ కానీ సమాచారం ఇవ్వగలరు. అతి ముఖ్యంగా ఎవరైతే దూర ప్రాంతాలకు ప్రయాణం చేస్తారో వారు వారి ఇంటికి సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ మరియు చుట్టూ రక్షణ గురించి సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకొని నిరంతరం ఆన్లైన్ ద్వారా వాటిని తెలుసుకోవచ్చు.
నాకు తెలియదు పోయాడు. అన్న సీన్ పోనా అంటున్నా.
Thank you.